అందరికీ నమస్కారం. ఎపిక్ స్టోరీ లైన్స్కు స్వాగతం. ఈరోజు మనం ఒక చిన్న కథ చెప్పుకుందామండి, లక్ష్మీదేవి గురించి అలాగే జ్యేష్ఠాదేవి గురించి. లక్ష్మీదేవి ఐశ్వర్యానికి దేవత, జ్యేష్ఠాదేవి దారిద్ర్య దేవత. ఒకసారి వీరిద్దరి మధ్య ఒక చిన్న అనుమానం వచ్చింది. ఆ అనుమానం ఏమిటంటే, వారిద్దరిలో ఎవరు చాలా అందంగా ఉన్నారు అనే విషయమై వాళ్ళిద్దరూ వాదించుకుంటూ ఉన్నారు. అలా వాళ్ళు వాదించుకుంటూ ఉన్నప్పుడే అటువైపుగా ఒక వ్యాపారి వస్తూ కనిపించాడు. ఇక వారిద్దరూ వాదించడం ఆపేసి ఆ వ్యాపారిని అడిగి నిజం తెలుసుకోవాలని అనుకున్నారు. అలా అనుకున్నారో లేదో వెంటనే జ్యేష్ఠాదేవి లక్ష్మీదేవులిద్దరూ అతడి ముందుకెళ్ళి నిల్చున్నారు. తామిద్దరిలో ఎవరేమో కూడా అతడికి వివరించి చెప్పారు. అప్పుడు ఐశ్వర్య దేవత దారిద్ర్య దేవతలిద్దరూ అతనిని మా ఇద్దరిలో ఎవరు అందంగా ఉంటారో చెప్పాలని చెప్పని చెప్పారు. ఇద్దరూ ఒకేసారి కనిపించినందుకు సంతోషపడాలో లేక బాధపడాలో కూడా అతడికి తెలియలేదు. ఏదైతే అది అయిందని మనసుకు సర్ది చెప్పుకున్న ఆ వ్యాపారి ఆ దేవతలిద్దరికీ నమస్కరించాడు. ఇంకా దేవతలిద్దరూ తమకొచ్చిన సందేహం గురించి చెప్పి అతనిని సమాధానం ఇవ్వమని కోరారు. అంతే, విషయం విన్న ఆ వ్యాపారి భయంతో వణికిపోయాడు. ఇద్దరిలోనూ లక్ష్మీదేవి అందమైనదని అతడికి తెలుసు. అయితే నిజాన్ని చెబితే జ్యేష్ఠాదేవికి కోపం వస్తుంది కదా. ఆమెకు కోపం వస్తే తనని ఇంకా పేదవాడిని చేసేస్తుందని కూడా తెలుసు. ఇక లక్ష్మీదేవి అందంగా లేదని చెబితే ఆమెకు కూడా కోపం వచ్చి తనకున్న ఈ మాత్రం సంపదను కూడా లేకుండా చేసేస్తుందేమోనని భయపడి ఏం చేసేది భగవంతుడా అంటూ తలపట్టుకున్నాడు. ఇంతలో ఆ వ్యాపారికి ఒక మెరుపులాంటి ఆలోచన వచ్చింది. వెంటనే, అమ్మా ఓ మహాలక్ష్మి, నువ్వు ఇంట్లోకి వస్తున్నప్పుడు నీ అంత అందమైన స్త్రీ భూలోకంలో కానీ స్వర్గలోకంలో కానీ ఎవరూ ఉండరమ్మా అని అన్నాడు. అలాగే అమ్మా ఓ జ్యేష్ఠాదేవి, నువ్వు ఇంటి నుంచి బయటికి వెళుతుంటే నీ అందం సొగసు వర్ణించేందుకు మాటలే చాలవు. ఆ సమయంలో నీ అందాన్ని ఎవరితోనూ పోల్చలేము అని అన్నాడు. ఆ వ్యాపారి ఎవరి మనసులను నొప్పించని విధంగా చెప్పిన తీరు జ్యేష్ఠాదేవి లక్ష్మీదేవులను సంతృప్తిపరిచింది. అప్పుడు ఇద్దరినీ విజేతలుగా నిర్ణయించాడని వారిద్దరూ అర్థం చేసుకున్నారు. దాంతో ఇద్దరు అతడి నిర్ణయానికి సంతోషపడుతూ అక్కడి నుంచి మాయమయ్యారు. ఇక్కడ అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, జ్యేష్ఠాదేవి లక్ష్మీదేవి ఎవరికి వారు విజేతలమని అనుకుంటూ వెళ్ళారే కానీ నిజానికి నిజమైన విజేత వ్యాపారే. ఎందుకంటే అతడు ఐశ్వర్య దేవత అయిన లక్ష్మీదేవి అభిమానాన్ని పొందటమే కాక లక్ష్మీదేవి బద్ధశత్రువైన జ్యేష్ఠాదేవిని సైతం సంతృప్తిపరిచాడు. కాబట్టి నిజమైన విజేత వ్యాపారే.